నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles అండి. మన యూట్యూబ్ ఛానల్లో ఎన్నో రకాల కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు చూపిస్తున్నామండి. హోల్సేలర్లో మన వీడియో చూసి చాలామంది వచ్చి మన ఐటెం తీసుకెళ్తున్నారు. ఐటెం కూడా చాలా బాగుందండి. అంటే ఒకటండి, మన వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేటుకే మనం ఇస్తున్నామండి. రేటు పెంచడం కానీ అటువంటిది ఏమీ లేదు. వీడియో ఏ రేట్ చెప్తే ఆ రేటే. తర్వాత ఎవరన్నా కొరియర్ చేయించుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏమండి, మీరు వీడియో కాల్లో ఏ డిజైన్ ఏ కలరు సెలెక్ట్ చేసుకున్నారో అదే నేను పంపిస్తానండి. ఒక్క కలర్ కూడా ఎక్స్ట్రా కానీ మార్చి ఇంకొక కలర్ ఇవ్వడం కానీ చేయడం మా షాప్ నుంచి జరగదండి. Sai Siva Lakshmi Vinayaka Textiles అంటే మనం మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అదే జెన్యున్గా చూపించి అదే మీకు మేము అందిస్తామండి. తర్వాత మన దగ్గర రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లుగా మనం హోల్సేలర్లకి ఇస్తున్నాం, చాలా మందికి ఇస్తున్నాం. చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు. కొరియర్ చేసే వాళ్ళు కూడా చేస్తున్నాం. చాలా బాగున్నాయి. చాలా మంది కూడా సరుకు వెళ్ళిన తర్వాత బాగుందని చెప్తున్నారు, కాల్ చేసి చెప్తున్నారు. అది కూడా నాకు సంతోషం. చాలా మంది చాలా విధంగా మంచి మంచి ఐటెం నేను పంపిస్తూ ఉన్నాను. అలాగే ఈ వీడియోలో ఏమండి మంచి ఐటెం ఏంటంటే మనకి ఏమండి మంచి డిజైన్ సిల్వర్లోని గోల్డ్లోని వచ్చిందండి. ఇది చాలా చక్కగా ఏమండి మన రీసేలర్లకి చక్కగా సేల్ చేసుకోవడానికి మంచిగా రేటు తక్కువ రేట్లో ఎక్కువగా డిజైన్ అనే ఐటమ్ అండి. ఇది రేట్ అయితే మటుకు చాలా రీజనబుల్ రేటుగా నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ చేశాను. ఆ వీడియోలో ఐటమ్ చూసి చాలామంది మాకు కావాలి కావాలి కావాలని చేశారు. స్టాక్ అవుట్ అయిపోవడం వల్ల నేను అందరికీ అందించలేకపోయాను. ఈ వీడియో ద్వారా మరి యొక్క డిజైన్స్ మార్చి అదే ఐటమ్ కొత్త కొత్త డిజైన్స్ లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్ కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయండి. అలాగే ఈ డిజైన్స్ కూడా మార్చి నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఎవరైనా అప్పుడు తీసుకోలేని వాళ్ళకి ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూసి వచ్చిన వెంటనే అయితేనే ఈ ఐటమ్ ఉంటుందండి. మంచి ఐటమ్, మంచి క్వాలిటీతో ఉంటుంది, చాలా బాగుంది. దీన్ని చూడండి, ఐటమ్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా చూడండి. ఇది సిల్వర్ మొత్తం ఇలా సిల్వర్తో చేశారండి మొత్తం డిజైన్ అంతా. ఈ టైప్ ఆఫ్కి మనకి ట్రజిల్స్ కూడా వచ్చినాయండి. ఇలా వస్తుందండి. ఇది చీర జాకెట్ వస్తుంది, 6 మీటర్స్ పక్కా వస్తుంది, తేడా ఏమి ఉండదు. డిజైన్లు అయితే మట్టుకి చాలా మంచి డిజైన్లు వచ్చాయి. చాలా చక్కగా రీసెల్లర్లకి బాగా సేల్ అయ్యే కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఇవి చాలా బాగుంటాయండి. రేట్ వచ్చేసి మన వీడియోలో మనం పెట్టిన రేటే పడుతుందండి. రేట్ ఎక్స్ట్రా ఏమీ లేదు. మొన్న మీకు ఏ రేటుకి ఇచ్చానో ఆ రేటే పడుతుంది. ఇదిగోండి, చీర అంతా ఇలా మైకా ప్రింట్ అండి. ఇది మొత్తం చీర అంతా ఇలాగే డిజైన్ వస్తుంది. మొత్తం మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. టజల్స్ పళ్ళుకి ఇచ్చారు. చాలా చక్కగా నీట్గా ఉందండి. బార్డర్లు కూడా రకరకాల బార్డర్లు మారుతూ ఉంటాయండి ఇందులో.
క్లాత్ వచ్చి మనకి లైట్ వెయిట్లో వస్తుంది. మెత్తగా స్మూత్గా జార్జెట్ మీద చేశారండి. ఇది మొత్తం జార్జెట్ మీద చేసిన ఐటమ్. కలర్స్ కూడా బాగున్నాయండి. ఇదిగోండి చూసారా, మధ్య మధ్యలో స్టోన్ డిజైన్ కూడా ఇచ్చారు, చక్కగా ఉంది. ఇదిగోండి ఇలా చూడండి, చాలా నీట్గా చక్కగా ఉందండి. మైకా డిజైన్ అంటే అండి చాలా బాగుంటుందండి. మైకా ప్రింట్లో ఐటమ్ అయితే మటు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్ది. రేట్ వచ్చేసి చాలా రీజనబుల్ రేట్ అండి. ఇందులో ఏ డిజైన్స్ ఉన్నాయి అన్నది కూడా నేను ఇంకా మీకు చూపిస్తాను చూడండి. వీటిల్లో ఇది ఒక డిజైన్ అండి. ఇలా చూడండి, ఇది మనకి ఇది సిల్వర్ ఇచ్చారండి, ఇది గోల్డ్ ఇచ్చారు. ఈ గోల్డ్లో కూడా చాలా అద్భుతమైన కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, ఇది చాలా బాగుంది. ఇంకా ఎవరైనా తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో చూసి వాళ్ళు వస్తే అండి నేను తప్పకుండా సరుకు నేను ఇస్తానండి. ఎవరన్నా కొరియర్ చేయించుకున్న వాళ్ళు ఉన్నా సరే కనీసం 30 sarees అయితే నేను కొరియర్ చేస్తానండి. మన షాప్ నుంచి సిల్క్ sarees ఎవరికైనా సరే అయితే మినిమం 30 sarees అయితే నేను కొరియర్ చేస్తాను. ఎందుకంటే మంచి డిజైన్స్ చాలా చక్కగా డిజైన్లు ఉన్నాయండి. కలర్స్ కూడా మనకి ఇందులో 8 కలర్స్ ఇచ్చారు. రీసేలర్లు ఎవరికన్నా సరే 4 అయినా సరే నేను ఇస్తానండి. కాబట్టి పెట్టుబడిదారుల కన్నా సరే మనం తీసుకొచ్చండి. పెట్టుబడిదారులు వచ్చి బేరాలు ఆడుతున్నారండి, దయచేసి బేరం ఆడొద్దు. వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేటే పడుతుంది. ఇదిగోండి డిజైన్ చూసారా ఎలాగుంది, చక్కగా డిజైన్ బాగుంది, చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగ వస్తుందండి. ఇది చీర డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. మొత్తం సారీ డిజైన్ అంతా మైకా ప్రింట్ మీద గోల్డెన్ తో చేశారు. ఇది కూడా కలరు డిజైన్ కూడా గోరింటాకు కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో. తర్వాత ఇందులో మరి ఇక్కడ డిజైన్ ఎలా ఉన్నదని కూడా నేను చూపిస్తాను చూడండి. డిజైన్స్ అయితే మటుకి అన్ని కూడా చాలా బాగున్నాయండి. సేల్ చేసుకునే వాళ్ళకి బాగా సేల్ అయిపోయే ఐటమ్ అండి. తర్వాత ఇందులో మరి ఇక్కడ డిజైన్ చెప్పాను కదండి, ఇదిగోండి సిల్వర్లో వచ్చిందండి ఇది డిజైన్. ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ చూడండి, కలర్స్ అన్ని కూడా మీకు చూపించేస్తాను. 8 కలర్స్ కూడా ఎలా ఉన్నాయన్నది చూసుకోండి. సేల్స్కి బాగా సేల్ అయిపోయే ఐటమ్ అండి ఇది. ఇదిగోండి ఈ ఐటమ్కి పండగలతో అది సంబంధం లేదండి, నిత్యం కూడా అమ్మే ఐటమ్స్ ఇవి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇదిగోండి చూసారు కదండి ఎలాగుందో, మొత్తం అంతా మైకా ప్రింట్ వస్తుంది. చాలా బాగా చేశారండి మైకా ప్రింట్. ఇదిగోండి డిజైన్ కూడా ఇలాగ వస్తుంది. ప్రతి సారీకి కూడా టైజిల్స్ ఇచ్చారండి. ప్రతి సారీ కూడా 6 మీటర్స్ వస్తుందండి. ఇదిగోండి మొత్తం మైకా ప్రింట్ వచ్చిందండి ఇలాగా. ఇదిగోండి ఇలా మొత్తం సారీ అంతా ఇలాగ వచ్చేస్తుంది. చాలా సూపర్ collection అండి. మన సాయి శివ లక్ష్మీనాయకలో రేట్లు రీజనబుల్గా ఉంటాయండి. కొత్త collection దొరుకుతుందండి ఎప్పటికప్పుడు. మన షాప్లో మంచి మంచి కలెక్షన్లు ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయండి. మంచి collection వస్తుందండి. తర్వాత మరి ఇక్కడ డిజైన్ ఉందండి ఇందులో, అది కూడా చూపించేస్తాను. ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండి. ఇది గోల్డెన్లో వచ్చిందండి. గోల్డెన్లో మైకా ప్రింట్ అండి ఇది. ఇలా కలర్స్ ఇలా వచ్చింది.
ఇదిగోండి, కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. మోడల్ అయితే మటుకు చాలా మంచి మోడల్ అండి. ఇదిగోండి, కలర్స్ చాలా బాగున్నాయండి. ఇదిగోండి, మీకు ఇందులో కూడా డిజైన్ ఎలా ఉన్నదన్నది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, అంటే వీటిల్లో ప్రతి డిజైన్ కూడా చాలా అద్భుతంగా చేశారండి. ఎందుకంటే అండి, రీసేలర్కి బాగా ఉపయోగపడే ఐటమ్. రేట్ వచ్చి రీజనబుల్ రేట్ అండి. 225 రూపాయలు పడుతుందండి. ఇది చీరా జాకెట్ వస్తుంది ఇలా ట్రజిల్స్తో. మనకి ఎవరికైనా పెట్టుబడులు అది పెట్టుకున్నా సరే మినిమం మీకు 500 రేట్లో కనిపించే ఐటమ్ కింద కనిపిస్తుందండి. ఇలా ఉంటుంది చూడండి. చీర డిజైన్ అంతా ఇలాగ వస్తుందండి. క్లాత్ వచ్చేసి మెత్త స్మూత్గా ఉంటుందండి. జార్జెట్ క్వాలిటీ వస్తుంది. మంచి క్వాలిటీ మీద మనకి తయారు చేశారండి. మైకా ప్రింట్ 225 రూపాయలకు వస్తుంది. చీరా జాకెట్ వస్తుంది. ప్రతిదీ కూడా చాలా హైలైట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఎలా వస్తుంది చూడండి డిజైన్. చాలా బాగుందండి డిజైన్, చాలా సూపర్గా ఉందండి. సేల్ చేసుకున్న వాళ్ళు ఇటువంటి ఐటమ్ కోసం లేట్ చేసుకోకండి. మంచి మంచి ఐటమ్కి మన Sai Siva Lakshmi Vinayaka వస్తే అండి మంచి ఐటమ్ దొరుకుతుందండి. ఎప్పటికప్పుడు కూడా మంచి collection మన షాప్లో ఎప్పుడూ ఉంటుందండి. ఇదిగోండి, చూసారా? ఇదిగో. తర్వాత ఇందులోనే ఇలా మనకి బండిల్స్ కింద ఇలాగ వస్తాయండి. కలర్స్ డిజైన్స్ కూడా ఇలాగ వస్తాయి. ఇదో రకం డిజైన్స్ అండి. ఇలా మనకి ఒక కలర్కి 3-4 పీసులు చొప్పున ఇలాగ వస్తాయండి. 8 కలర్స్ వస్తాయండి ఇలాగా. తర్వాత మరి ఒక డిజైన్ ఇదిగోండి ఇలాగ వస్తాయండి. తర్వాత ఇది ఒక డిజైన్ అండి. తర్వాత ఇది ఒక డిజైన్. ఇలా డిజైన్స్ అన్ని ఈ టైప్ ఆఫ్ లో డిజైన్లు వస్తాయండి. అన్ని కూడా మరి చాలా బాగుంటాయండి. డిజైన్స్ కూడా కలర్స్ కూడా అన్ని కూడా హైలైట్గా ఉంటాయండి. స్టాక్ అయితే మటుకి చాలా బాగుందండి. ప్రతి దానికి కూడా టైజెస్ ఇచ్చారు. మంచి collection అండి. లేట్ చేసుకోకండి. మంచి collection కావాలనుకుంటే మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మంచి మంచి collection మీరు తీసుకుని వెళ్ళచ్చు అండి. తర్వాత ఇదిగోండి ఇలాగ వస్తాయండి. చూసారు కదా, ఇలాగండి. ఇవన్నీ కూడా ట్రజల్స్ వచ్చినాయండి. ఇలాగా కింద బార్డర్ ఏమో ఇలాగ వచ్చింది, డిజైన్ ఏమో ఇలాగ వచ్చింది. చూసారా, మ్యాంగో, చిన్న మ్యాంగో డిజైన్ వచ్చిందండి. మధ్యలో మనకి సిల్వర్ చిన్న చిన్న బుట్ట కింద ఇచ్చారు. ఇది కూడా బాగుంది డిజైన్. అంటే ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరే, అంటే ఒక్కొక్క కట్ట ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్లో వచ్చిందండి. అన్ని కలర్స్ కూడా మంచి ఫుల్ డార్క్ కలర్స్ ఇచ్చారు. చాలా బాగుందండి collection అయితే పాటు అదిరిపోయిందండి collection. లేట్ చేసుకోకండి. ఇటువంటి మంచి collection కోసం మన షాప్కి రండి. ఎప్పటికప్పుడు మంచి collection ఉంటుంది, రేటు వేరుగా ఉంటుందండి. అండి ప్రతిదానికి బార్డర్ కూడా అండి సిల్వర్తో కూడా చేశారు. మంచి బాగా మీకు సారీ ఆనే టైప్లో మంచి బాగా డార్క్గా మనకి బార్డర్ మైకా ప్రింట్తో చేశారండి. చాలా ఐటమ్ చూసారండి. ఇది ఎలాగుంది చూసారు, బార్డర్ కూడా చాలా చక్కగా మనకి చూసారు కదండి. బార్డర్ ఎలాగుందండి, మనకి కంచి పట్టు చీరకి ఏ టైప్లో ఉంటుందో బార్డర్ ఆ టైప్లో చేశారండి. ఇది రేట్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ రేట్గా నేను ఇస్తున్నానండి. 225 రూపాయలండి చీర జాకెట్ వచ్చి. లేట్ చేసుకోకండి, మంచి collection మన Sai Siva Lakshmi Vinayakaలో ఉంది. సో బార్డర్ కానీ డిజైన్ కానీ అన్ని కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేసుకోవద్దండి. మంచి మంచి ఐటమ్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మోడల్స్ ఎప్పటికప్పుడు నేను ఇస్తూ ఉంటానండి. ఇదిగోండి చూసారు కదండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అంటే మంచి కలర్స్ మంచి డిజైన్స్ మన షాప్లో అవైలబుల్ ఎప్పటికప్పుడు ఉన్నాయండి. ఏమండి తర్వాత మన వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడాలండి. ఎందుకంటే మంచి మంచి కంటెంట్ మిస్ అయిపోతున్నారు. కొంతమంది ఫోన్ చేసి ఏమండి ఈ రేట్ ఎంత ఆ రేట్ ఎంత అంటున్నారు. ఇంత నేను స్పష్టంగా రేట్లు చెప్పినా సరే కొంతమంది రేట్లు అడుగుతున్నారండి. రేట్ అయితే మటుకు ఈ చీర రేట్ వచ్చి 225 రూపాయలు పడుతుందండి చీర జాకెట్ వచ్చి. అందువల్ల వీడియో ఫస్ట్ లాస్ట్ వరకు చూస్తే మీకు రేట్లు అన్నీ తెలుస్తాయండి. తర్వాత మన వీడియో చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన షాప్ వీడియోలు కంటిన్యూ చూస్తూ ఉండండి. అండి నమస్కారం. మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ కలుసుకుందాం. ఉంటాం.